హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో చాలా సులభంగా ప్రిపేర్ చేసుకునే రెసిపీస్ని చూపిస్తానండి. అన్నీ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ముల్లంగి ఆకుకూర పప్పుని చూపిస్తున్నానండి. ఇందుకోసం కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పుని వేసుకుని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు కందిపప్పుకి మూడు కప్పుల వాటర్ వేసుకుని రెండు కట్టల ముల్లంగి ఆకుకూరని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మీకు వీలైతే పప్పుని నానబెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజు టమాటాల తరుగుని వేసుకోవాలి. టమాటా వేయడం వలన పప్పు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి, పచ్చిమిర్చి, చిన్న సైజు అల్లం ముక్కలు రెండు వేసుకోవాలి. అల్లం వేయడం వలన ముల్లంగి ఆకు నుంచి వచ్చే వాసన తగ్గుతుందండి. ఇప్పుడు ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండుని నానబెట్టుకుని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్టు, ఒక పావు స్పూను పసుపు, ఒక స్పూను కారం వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ విధంగా పప్పుని మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ముల్లంగి ఆకుకూర, ఆరోగ్యానికి చాలా మంచిది. జనరల్గా ముల్లంగి ఆకుని ఎక్కువగా తినరు, ఈ విధంగా చేశారంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న పప్పుకి పోపు పెట్టుకోవడం చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఈ పోపు దినుసులన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి దంచిన వెల్లుల్లి, ఒక రెమ్మ కరివేపాకు, ఒక పావు స్పూను ఇంగువ వేసుకుని మరొకసారి కలుపుకొని రెడీ చేసి పెట్టుకున్న పప్పు మిశ్రమంలో వేసుకుని కలుపుకుంటే పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పప్పు మీదకి నెయ్యి వేసుకుని వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఎంతో సింపుల్గా ముల్లంగి ఆకుకూర పప్పుని ఏ విధంగా ప్రిపేర్ చేసామో ఇదే విధంగా అన్ని రకాల ఆకుకూరల పప్పుని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఐదే ఐదు నిమిషాల్లో తయారు చేసుకునే క్యారెట్ నిమ్మకాయ కారాన్ని చూద్దాము. ఇందుకోసం ఒక అర కేజీ క్యారెట్లను తీసుకున్నాను. మీడియం హోల్స్ ఉన్న వెంపు ఈ విధంగా తురుముకోవాలి. వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఈ పచ్చడి టిఫిన్స్లోకి, అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒక పావు కప్పు కారాన్ని వేసుకోవాలి. కారము, ఉప్పు అనేది మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోవాలండి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ పచ్చడికి పోపుని చూద్దాము. పోపు కోసం ప్యాన్ పెట్టుకుని వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చీలను వేసుకుని ఈ పోపు దినుసులన్నింటినీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, పావు స్పూను పసుపు, పావు స్పూను ఇంగువ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిని వేసుకుని ప్యాన్ వేడి మీదనే ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పచ్చడిని ఏమీ ఉడికించిన అవసరం లేదండి, ప్యాన్ వేడికి సరిపోతుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ నుంచి తీసిన నిమ్మరసాన్ని వేసుకోవాలి. పచ్చడి బాగా చల్లారిన తర్వాత మాత్రమే నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఈ పచ్చడి ఊరిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చడి వారం రోజుల పైనే నిల్వ ఉంటుంది. క్యారెట్లని తడి లేకుండా తుడుచుకుని తురుముకుంటే పచ్చడి నిల్వ ఉంటుందండి. ఇప్పుడు బంగాళదుంప వేపుడిని తయారు చేద్దాము. ముందుగా బంగాళదుంపల్ని ఉడికించుకుని ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపల్ని వేసుకుని ఒక నిమిషం కలుపుతూ మగ్గించుకోవాలి. బంగాళదుంపల్ని ఉడికించేటప్పుడు మరీ మెత్తగా కాకుండా ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికించుకోవాలండి. ఆ తర్వాత ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కసూరి మేతి, రుచికి తగినంత సాల్టు, కారం, పావు స్పూను పసుపు, పావు స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఈ మసాలా అంతటిని ఈ బంగాళదుంపలకి బాగా పట్టేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బంగాళదుంపల్ని సగం వరకు ఫ్రై చేసుకుంటే ప్యాన్కి అడుగు పట్టకుండా బాగా కుక్ అవుతాయండి. ఇప్పుడు మూత పెట్టుకుని కలుపుతూ మగ్గించుకున్న తర్వాత చివరగా కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.